మిత్రులారా, 10th August జల్పాయిగురిలో CPIML new democracy, PCC ఈ రెండు సంస్థల ఐక్య ప్రకటన అనేటువంటిది రావడం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి CPIML new democracy, PCCI సంబంధించిన శక్తులు చాలా ఉత్సాహకరంగా దీన్ని స్వాగతిస్తున్నారు. విప్లవకారుల ఐక్యత అనేటువంటిది ఈనాడు ఉన్నటువంటి పరిస్థితులు అవసరం కాబట్టి ఒక హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నటువంటి సందర్భం. మనం దేశ రాజకీయ పరిస్థితి కానీ ప్రపంచ రాజకీయ పరిస్థితి కానీ ఒక ప్రత్యేకమైన పరిస్థితిలో ఉన్నాం. ఒక దిక్కు యుద్ధాలు, ఒక దిక్కు సామ్రాజ్యవాదుల దాడులు, దాంతోపాటు టరీఫ్ పేరు మీద సుంకాలకు సంబంధించినటువంటి దాడులు, అట్లా సామ్రాజ్యవాదుల మధ్య ఉన్నటువంటి వైరుధ్యాలకు సంబంధించినటువంటి తీవ్రత అనేటువంటిది మన ముందర తీవ్రమవుతున్నటువంటి స్థితి. ప్రపంచాన్ని పునర్విభజించాలనేటువంటి సామ్రాజ్యవాద శక్తుల మధ్య ఉన్నటువంటి ఆ సంఘర్షణ అనేది పెరుగుతున్నది. ఆ పెరుగుతున్నటువంటి సంఘర్షణ అనేటువంటిది రాబో కాలం అనేటువంటిది ప్రజా ఉద్యమాలు పెరుగుటకు, ప్రజల యొక్క సమస్యల మీద పోరాడటానికి విప్లవకారులకు మంచి అవకాశాలు ఉన్న సందర్భం అనేటువంటిదే కమ్యూనిస్ట్ విప్లవకారులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక 10, 11, 12 సంవత్సరాల నుంచి దేశంలో ఒక ఫ్యాసిస్ట్ అఫెన్సివ్ RSS BJP శక్తుల నుంచి ఉన్నది. ఇలాంటి పరిస్థితిలో విప్లవకారుల ఐక్యత అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇంకా ఈ చిన్న యూనిటీ అయినా మనం ఆహ్వానిస్తున్నాం. గత డిసెంబర్ 28 కూడా ఈ యూనిటీ కూడా మనం స్ట్రెంగ్తన్ కావడానికి ఆలోచిస్తున్నాం. మనలాగా ఇతర విప్లవ శక్తులు అందరినీ కూడా తిరిగి పునరాలోచించుకొని ఒక ఐక్య శక్తిగా ఎట్లా ముందుకు వెళ్ళాలి అనేటువంటిది ఆలోచిస్తున్నటువంటి సందర్భం అనేటువంటిదే మనం భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ 50 సంవత్సరాల్లో చీలికలు ఐక్యతల క్రమం అనేటువంటిది ఇప్పటికీ ఒక సింగిల్ పార్టీ ఏర్పడకపోవడం అనేటువంటిది మన పార్టీ సింగిల్ పార్టీని సాధించడంలో మనం వెనుకబడి ఉన్నటువంటిది, దాన్ని నుంచి బయటపడాలి. సింగిల్ పార్టీగా ఏర్పడడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి కర్తవ్యం. ఈ సింగిల్ పార్టీ ఏర్పడితే ప్రజలకు పోరాడేటువంటి విశ్వాసం అనేది పెరుగుతుంది. ఆ విశ్వాసాన్ని పెంపుదల కొరకు శ్రమజీవులను పోరాటంలోకి రావడానికి అది ఇంకా ఎక్కువ దోహదం చేస్తుంది అనేటువంటిది మేము భావిస్తున్నాం. సిద్ధాంత రాజకీయాలు మీద ఐక్యత ఉంటే కలిసిపోవచ్చు అనేటువంటిది కొంతకాలం సాగిన చర్చ. సిద్ధాంత రాజకీయాలే కాకుండా ఆచరణాత్మకంగా కూడా యూనిటీ ఉంటేనే అది ఐక్యత ముందుకు సాగుతుంది అనేటువంటిది చర్చ. ఇక అనేక ఈ చిలికల సందర్భంలో వేరు వేరు అనుభవాల నుంచి కూడా సిద్ధాంత రాజకీయ అవగాహన, ఆచరణ, దాంతోపాటు
మీటింగ్లో ఉన్నా, మళ్ళీ వస్తా.
తీవ్రమవుతున్నటువంటి సామ్రాజ్యవాదుల మధ్య ఉన్నటువంటి వైరుధ్యాలు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద కూడా స్పష్టత అనేటువంటిది కమ్యూనిస్ట్ విప్లవకారులకు ఉండాలా. అలాంటి స్పష్టత లేనట్టయితే ఈ చీలికల మీదనే ఈ సిద్ధాంత రాజకీయ చర్చలు అతిగా చేసి చీలికల చుట్టూ తిరిగి 50 సంవత్సరాల్లో ఈ బలహీనమైనటువంటి పరిస్థితికి కారణమైనటువంటి దాని మీద కూడా సమీక్షించుకోవాలి, గుణపాఠాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ దేశంలో ఫ్యాసిస్ట్ ఇంటెన్సివ్లో భాగంగానే ఇవాళ ఇంతకుముందే వివి గారు చెప్పినట్టు ఈ ఓటర్ ఎస్ఐఆర్ అనే పేరు మీద ఇలా ప్రతిపక్ష పార్టీ లేవనెత్తినటువంటి సమస్య ఏదైతే ఉందో అది దేశంలో కొత్త విషయం కాదు. ఈ ఎన్నికలకు సంబంధించినటువంటిది వ్యవస్థ ఎట్లా నడుస్తుంది, ఇందులో ఎస్ఐఆర్ అనేటువంటిది ఇలా దొంగ ఓట్లు, లేకపోతే ఓటర్ లిస్టులలో పేర్లు లేకుండా చేయడం, లేకపోతే రిగ్గింగు, లేకపోతే ఈవీఎంలు, ఇలాంటి సమస్యలన్నీ కూడా 50 సంవత్సరాల్లో మనం చూస్తూనే ఉన్నాం. రాహుల్ గాంధీ ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చినటువంటి సమస్య ఒక సమస్యగా, ఒక రాజకీయ చర్చగా సీరియస్గా ఉన్నది. ఒక ఫ్యాసిస్ట్ అఫెన్సివ్లో భాగంగానే ఎస్ఐఆర్ చూడాలి. ఫ్యాసిస్ట్ అసెంబ్లీ రాజ్యాంగ వ్యవస్థలను ధ్వంసం చేసేటువంటి ప్రక్రియ. ఎందుకంటే ఈసీఐ ఏదైతే ఉన్నదో ఈ ఈసీఐ ఇంతకుముందు ముగ్గురు, ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, దాంతోపాటు సుప్రీంకోర్టు చీఫ్ జడ్జి, ఈ ముగ్గురు కలిగినటువంటి దాంతో ఒక వ్యవస్థ ఉండేది. ఎన్నికల వ్యవస్థ సంబంధించిన కొలీజియం, దానికి సంబంధించినటువంటి వ్యవస్థను ధ్వంసం చేసినటువంటి చరిత్ర ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఉంది. అందుకే ఇది ఇప్పుడున్న ఎన్నికల వ్యవస్థ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం కనుసన్నల్లో నడిచినట్టుగా వాళ్ళు ఈ రాజ్య వ్యవస్థను ధ్వంసం చేశారు. కాబట్టి ఇది ఒక పెద్ద చర్చగా ఇవాళ మన ముందట ఇలా ఒక ఎలాంటి పక్షపాతం లేకుండా ఉండడానికి ప్రాతిపదిక లేదు. రెండు, మనం చూసినట్టయితే ఎన్నికల వ్యవస్థ అనేటువంటిది అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇది పాలక వర్గాలకి సేవ చేస్తుంది అనేది మనకున్నటువంటి స్పష్టత. కానీ ఆ ఎన్నికల్లో జరిగేటువంటి డబ్బు కానీ, కులము కానీ, మతము కానీ, ఈ రకరకాల ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎట్లా ఉన్నది? ఇవాళ ఎన్నికల వ్యవస్థ అనేటువంటిది, ఇవాళ డబ్బు అనేటువంటిది ప్రధానంగా ఉన్నది. ఎన్నికలలో కూడా డబ్బు అనేటువంటిది ప్రధాన రోల్ చేస్తున్నది అని అంటే ఎన్నికల వ్యవస్థ, ఎన్నికలు, ఈ ఎన్నికలు ఒక పారదర్శకంగా జరుగుతలేవు. నైతికమైనటువంటి అంశం కూడా ఇలా దేశంలో ఈ ఎన్నికల వ్యవస్థ నైతికంగా ఒక తటస్థంగా నడుస్తున్నది అనే దాన్ని చెప్పడానికి వీలు లేనటువంటి స్థితిలో ఉన్నది. అందుకే ఎస్ఐఆర్ను మనం స్పష్టంగా దాని మీద ఒక రాజకీయపరమైన చర్చ జరుగుతుంది కాబట్టి దానిలో మనం ఇంటర్గేన్ కావాల్సిన అవసరం ఉన్నది. కమ్యూనిస్టు విప్లవకారులు, ప్రజాతంత్రవాదులు, పోరాడేటువంటి రాజకీయ శక్తులు కూడా ఈ సందర్భంలో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. దాంతోపాటు ప్రజల మీద ఈ మావోయిస్ట్ కగారు చర్చ మనం లేవనెత్తినాం. బీజేపీ ఇతర రాజకీయ పక్షాలన్నీ వీధుల్లోకి రావాలనే ఉద్యమాలు కూడా మనం చేస్తున్నాం. ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల మీద కూడా మనం మరింత పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే ఈ దేశంలో కమ్యూనిస్ట్ విప్లవకారులు, ప్రజాస్వామికవాదులు, ఈ దేశ ఫ్యాసిస్ట్ అఫెన్సివ్ను వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా కలిసి రావాలని కోరుతున్నాం. అందుకే కమ్యూనిస్ట్ విప్లవకారులు ఐక్యత అనేటువంటి చర్చ నుంచి CPI(ML) new democracy ఒక ఐక్యతను సాధించడాని సందర్భంగా మిగతా కమ్యూనిస్ట్ విప్లవకారులంతా కూడా ఐక్య ప్రాతిపదికగా ఒక ఉమ్మడి సింగిల్ పార్టీ దిక్కు రావాలని విజ్ఞప్తి చేస్తూ ఖచ్చితంగా దీన్ని CPI(ML) new democracy మరింత ఫార్వర్డ్ చేసేటువంటి రాజకీయ ప్రయత్నంలో ఉంటుందని హామీ ఇస్తూ ఖచ్చితంగా ఇది మరొక అడుగు, ఒక స్టెప్ ఫార్వర్డ్ అనేటువంటిది భావిస్తూ ముగిస్తున్నాను.